నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కళ్యాణ వైభోగమే శ్రీ పార్వతీ శ్రీ శంభులింగేశ్వర స్వామి కళ్యాణం చూతం రండి అంటూ ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట గ్రామంలోని పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగలా నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు మునుగులేటి వంశీ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు రమేష్ శర్మ, సురేష్ శర్మ, దిలీప్ కళ్యాణానికి ముందు ఘట్టాలను వైభవోపేతంగా నిర్వహించారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, కంకణధారణ, బ్రహ్మ కడిగిన పాదం, కన్యాదానం, మధుపర్కాలు, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు, మంగళ హారతి, ఆశీర్వచనాలు వంటి క్రతువులను అత్యంత వైభవోపేతంగా రమణీయంగా జరిపించారు. అనంతరం మహా అన్న ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని దేవాలయం ప్రధాన నిర్వాహకులు కోయ మాధవరావు, చంద్ర దంపతులు, స్వామివారి సాక్షాత్కారిణి కాకుమాను కమలమ్మ, దండా లక్ష్మీ జానకిరామ్, వడ్డెల్లి భూబేశ్వరి, వీర రాఘవులు, సుకాసి మాధవి సత్యనారాయణ, రామకృష్ణ, శారద, విజయ్ కుమార్, ఓంకార్, సుభద్ర, పెంట్యాల వెంకటేశ్వర్లు, శ్రీలత, బెజవాడ వెంకటేశ్వర్లు, రేగల్ల వీరయ్య, కృష్ణయ్య బృందం తదితరులు పర్యవేక్షించారు.
శుభముహూర్తో అస్తు. హర హర మహాదేవ శంభో శంకర. పాదాభిషేచనం నమదాని విశ్వత్తేన మిత్రావరుణాసతేధేయమస్యే త్వాయాధాత్వం దివా. స్వామివారి యొక్క శ్రీ పార్వతీ శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవ ఘట్టమునందు శైవ జగదండమశ్వయతాం కామకలేతి విజ్ఞాయతే జలతో రుద్రకిన్నరావాడిత్రవాయీ గణతో సర్వం శాక్తమది సర్వమది గణతైషాపరహం బ్రహ్మైవాహమస్మి దివా భావ్యతే తత్వమసి ఇతి మేళం చేయాలి. గిరా ధూమావతి సావిత్రి అక్షరే పరమే ప్రచాకరిష్యతి తద్విరస్త ఇమే సమః సదా స్థాయుతేన అహోరాత్రాన్ సందధాన్ దదం. ఓం శాంతి.
స్వయం శ్రీదేవి దేవతాం పద్మాననే పద్మౌ అశ్వదానం పుత్ర పోతరధనం ధాన్యం యాజ్ఞ సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మ సూర్యోధనం వసువర్ణం ధనమశ్వమే వైనతేయ సోమం వివసోమం వివదవృత్రః సోమం ధనస్య సోక్రోధోనమాత్సర్యం లోభో నాయుధామతిః.
గ్రామస్తులందరూ కూడా నిత్యం గమనిస్తూ ఉన్నారు. అమ్మపేట గ్రామంలో మన శివాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు వారి కుమారుడు మునగలేటి వంశీశర్మ గారు మన గ్రామంలోనే కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులను గావించి వారు మన శివాలయంలో కూడా జీర్ణోద్ధరణ గావించినటువంటి మన శివాలయంలో కూడా ప్రతిష్టా కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. మునగలేటి వంశీశర్మ గారి చేతుల మీదుగా మునగలేటి వంశీశర్మ గారు దాదాపుగా 300కు పైగా శివాలయ ప్రతిష్టలు అనేటువంటిది వారు స్వయంగా నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఆ క్రమంలో భాగంగా విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారి సారథ్యంలో నిర్వహించినటువంటి అతిపెద్ద యాగంలో శైవాగమ పండితులుగా మునగలేటి వంశీశర్మ గారు అక్కడ వ్యవహరించడం అనేటువంటి జరిగింది. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి నంది అవార్డుని బహుకరించడం అనేటువంటి జరిగింది. అయితే మనకి సందర్భం అనేటువంటిది రాలేదు కాబట్టి వారిని మనం సత్కరించుకోలేదు. ఆ తర్వాత కాలంలో ఆ వరుస క్రమంలో ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్ లలిత కళాతోరణంలో వారికి ఆగమ గ్రామస్తులందరూ కూడా నిత్యం గమనిస్తూ ఉన్నారు. అమ్మపేట గ్రామంలో మన శివాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు వారి కుమారుడు మునగలేటి వంశీశర్మ గారు మన గ్రామంలోనే కాకుండా తెలంగాణ,
మీ దగ్గర గ్లాసులో కొన్ని నీళ్లు తెచ్చుకోండి.
సాక్షాత్ దీపం దర్శయామి, ధూపదీపానందాచమయం సమర్పయామి, నైవేద్యం. మీ అందరి దగ్గర కూడా అరటిపండు కానీ ఏదైనా ఉన్నది కదా, బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ, అరటిపండు కొద్దిగా తొక్క తీయని చూపించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య అమృతావస్థాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని నిన్నటి రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని, చురుగ్గా పాల్గొని వంశీ శర్మ గారు చెప్పినట్లుగా దాదాపుగా 20-21 మంది దంపతులు పీటలపై కూర్చొని ఎంతో భక్తి శ్రద్ధలతోని వంశీ శర్మ గారి సారథ్యంలో వారి యొక్క పర్యవేక్షణలో కళ్యాణాన్ని తిలకించడం, కళ్యాణాన్ని స్వయంగా వారు నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా కోయ మాధవరావు, చంద్ర, దండా జానకిరాము, లక్ష్మి, కోయ రామకృష్ణ, వారి సతీమణి, వారి పిల్లలు అందరూ కూడా శివాలయంలోనే జాగరణ చేసి శివాలయం యొక్క పరిశుభ్రతలో కూడా పాలు పంచుకోవటం అనేటువంటి జరిగింది. శివాలయాన్ని పూర్తిగా శుభ్రంగా మరి ఊడవటం, కడగటం అనేటువంటిది కూడా ఈరోజు మళ్ళీ స్వామివారి ఊరేగింపు కొరకు ఆలయాన్ని సిద్ధం చేయటం అనేటువంటి జరిగింది. దీనికి గ్రామ ప్రజలందరికీ కూడా మరి మా కుటుంబం తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ విధంగా ప్రతి దేవాలయ కార్యక్రమంలో ప్రతి కార్యక్రమానికి కూడా శ్రీనివాస్ గారు, Khammam TV, జబర్దస్త్ టీవీ వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇన్ఫర్మేషన్ అందగానే అనేక పనులు ఉన్నప్పటికీ, ఇతర అనేక పనులు ఉన్నప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టి దీనికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి వస్తున్నందుకు వారికి మా గ్రామ ప్రజల తరఫున, ప్రధాన అర్చకుల తరఫున, మరి అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ ఇదే విధమైనటువంటి సహకారాన్ని ఇక ముందు కూడా అందించాలనేటువంటిది మా గ్రామస్తులందరి తరఫున కోరుకుంటున్నాను.